Praise the Lord. అందరికి వందనాలు. బాగున్నారా? Good morning. మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో మరోసారి మిమ్మల్ని చూడడానికి దేవుడి ఇచ్చిన మంచి అవకాశం బట్టి దేవునికి వందనాలు. ఈరోజు గురువారం అండి. ఈ గురువారం దినాన్న ఎంతోమంది లేచారు. సంఘ బిడ్డలుగా మీ కొరకు నిత్యం నేను ప్రార్థన చేస్తున్నాను. నా యొక్క దినచర్య ఎలా ఉంటుందంటే, ప్రతిరోజు ఉదయకాలం 4 గంటలు లేస్తాను. 4 నుంచి 6 వరకు ప్రార్థన అందరి కోసం చేస్తాను, నా కోసం చేస్తాను, దేశం రాష్ట్రాల కోసం నేను చేస్తాను. ఎందుకంటే ఒంటరిగా ఉన్నాను కదండి, ఏకాకిగా ఉన్నాను. అమ్మగారిని ప్రభు తీసుకున్నారు, నేను ఒంటరిగానే ఉన్నాను. నన్ను చూసే వాళ్ళు ఎవరు లేరు. ఎవరో ఒక దైవజనుడు నాకు చూస్తూ ఉంటాడు. ఆ టైంలో పాపం ఆయన వచ్చి చూసి హాస్పిటల్ తీసుకెళ్తాడు, డయాలసిస్కి వెళ్తాను. ఎందుకంటే గురువారం పూట, మంగళవారం పూట ఈ డయాలసిస్ జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు నేను డయాలసిస్కి వెళ్ళవలసిన దినం ఇది, గురువారం. అప్పుడప్పుడు దుఃఖం వస్తుంది, ఏడుపు వస్తుంది, కన్నీళ్ళు కారుస్తూ ఉంటాను. అలా టైంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. ఈ వాక్యం ఎప్పుడైతే చదువుతున్నప్పుడు ధైర్యం వచ్చేస్తూ ఉంటుంది. ఇక మనకి ఏ తోడు లేదు, ఎవరి వైపు చూస్తే సాయం రాదు. దేవుని వైపు చూడాలి, ప్రభు వైపు చూడాలి. ఆ దేవుడు నాకు నేర్పుతాడు. ఇలా వాక్యం తీయగానే నాకు ఒక వాక్యం వచ్చిందండి ఈరోజు ఉదయం. 145 కీర్తనలో చక్కని మాట ఉంటుందండి. 15వ వచనం అండి. 145 కీర్తనలో 15వ వచనం అనమాట. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చేదావు. స్తోత్రం. నేనే కాదండి, భూలోకంలో ఉన్న సర్వజీవులండి, మానవులే కావచ్చు, జంతువులే కావచ్చు, పక్షులే కావచ్చు అండి. అయితే పక్షులన్నిటికంటే మేము చాలా ప్రాముఖ్యము వాళ్ళమండి. కాకులు సంగతి చూడుడి, అవి విత్తవు, కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు, వాటికంటే శ్రేష్ఠులు అని ప్రభు చెప్పాడు. కాకుల్ని పోషిస్తున్న దేవుడు మనల్ని పోషిస్తాడండి. అయితే మనం చేయవలసిన పని ఏంటో తెలుసండి? అనేక సార్లు ఎవరైనా సాయం చేస్తారని మనం చూస్తాం, ఎవరు చేయరండి. దేవుని వైపే చూడాలి, ప్రభు వైపే చూడాలి. ఎందుకంటే రాజులను నమ్ముకును కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రభు అందు నమ్మిక ఉంచాలి, ఆయన అందు విశ్వాసం ఉంచాలి. కాబట్టి ఉదయకాలంలో సర్వజీవులు కన్నులు నీ వైపు చూచుచున్నవని కీర్తనకారుడు చెప్తున్నాడు. దావీదు మహారాజు గారు ఆయన రాజు అయినప్పటికీ రాజుగారు తలుచుకుంటే దెబ్బలు కొదువే ఉండదు కదా. యూదా దేశమంతటికి పరిపాలిస్తున్న రాజు ఆయన వైపు చూస్తా ఉన్నాడు. ఆయన వైపు చూడకుండా రాజ్య పరిపాలన చేయట్లేదు. రాజ్యములో ప్రజల్ని బోధించాలంటే ప్రభు వైపు చూస్తాడు. ఏదైనా మరి ప్రజలకి సాయం చేయాలంటే ప్రభు వైపే చూస్తాడు. తండ్రి, సర్వజీవులు నీ చేతికి అప్పగిస్తున్నాను, ఈ రాజ్యమును నాకు ఇచ్చావు, కానీ ప్రజలందరూ నీ చేతికి అప్పగిస్తున్నాను. ఈ సర్వజీవులు కన్నులు నీ వైపు చూస్తున్నవయ్యా, వాళ్ళకి సాయం చేయండి ఆయన అని దావీదు మహారాజు అడుగుతున్నాడు. మనము అంతే. ఎందుకంటే మన కన్నులు ఆయన వైపే చూడాలి. అందుకే తేటగా ప్రభు వైపు చూడాలి, సాయం కోసం ఎదురు చూడాలి. దావీదు అంటాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నా. సాయం ఎక్కడి నుండి వస్తుంది? ప్రభు దగ్గర నుండి. కాబట్టి ఈ ప్రభు దగ్గర నుంచి సాయం కొరకు ఎదురు చూడాలండి. మన తాలూకాలు ఎమ్మెల్యేలు, ఎంపీలున్నా, అధిపతులున్నా, డబ్బున్నోళ్ళున్నా, ఏమండి కోటీశ్వరులున్న వాళ్ళ వైపు చూడొద్దు, వాళ్ళు ఎవరు. ఒకవేళ వాళ్ళ వైపు చూసామనుకోండి సిగ్గుపడతాం. మన దేవుని వైపు చూస్తే మాత్రం సిగ్గుపడమండి. దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు. మన దినాన్ని డయాలసిస్కి డబ్బులు లేవండి. ఎందుకంటే డయాలైజర్ కొన్నాం, 1650 రూపాయలు అక్కడ కట్టాలి, ఫీజు కడితే కానీ ఆ డయాలసిస్ చేయరు. చాలా దుఃఖంతో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తుంటే ఒక సేవకుడు మా ఇంటికి వచ్చాడండి. వచ్చి చిన్న కానుకండి అని, ఎందుకంటే నా ఫోన్ నెంబర్ అడిగితే ఇచ్చానండి. ఆ చిన్న కానుక 2000 రూపాయలండి. 1650 కట్టాలి, డయాలసిస్ ఉంది, దాని 1500, అది ఇది వేరే. కానీ దేవుడు అద్భుతంగా ఆ డబ్బులు నాకు అనుగ్రహించాడు. అయ్యో నేను వెళ్తున్నానే, చేతులు డబ్బులు లేవే, ఫీజు కట్టడానికి లేవే, ఎట్లా అని చెప్పి చాలా దుఃఖపడ్డాను. ప్రభు వైపు చూసి ఏడ్చానండి. ఒక హాఫ్ అన్ అవర్ ప్రార్థన చేశాను. అరగంటలో ఆయన వచ్చారు. వందనాలు పాస్టర్ గారు, బాగున్నారు అన్నారు. ప్రార్థన చేశారు. వెళ్ళిపోయే ముందు ఫోన్ నెంబర్ అడుగుతూ ఫోన్ నెంబర్ ఇచ్చాను. చిన్ని కానుకని పంపారు. అది 2000 అండి. ఆ రోజు హాస్పిటల్కి పనికి వచ్చిందండి. ఎంత గొప్ప దేవుడు అండి. ప్రభు వైపు చూస్తున్నాడు, ఎవరు సిగ్గుపడరండి. అందుకే ఆయన వైపు మనం చూద్దామండి. అందుకే ఆ మాట ఆయన అన్నాడు, ఎందుకంటే సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తున్నవి, తగిన కాలమందు వారికి ఆహారం ఇస్తావట.
దేవుడు ఎప్పుడు ఇవ్వాలో ఆయన తెలుసు. ఏ టైంలో ఏది కావాలో ఆయన తెలుసు. తగిన కాలంలో ఆహారం ఇస్తాడు. అది ఆహారమే కావచ్చు, ధనమే కావచ్చు, అది ఏ అవసరతను దేవుడు తీరుస్తాడు. ప్రార్థించవలసిన బాధ్యత నీది, చూడవలసిన బాధ్యత నీది, కన్నీళ్ళు కార్చి అడగడవలసిన బాధ్యత నీదైతే ఇచ్చేది ప్రభు మనకిస్తాడండి. కాబట్టి ఈ ఉదయకాలం, ఈ గురువారం సమయంలో ప్రభు వైపు చూడడం నేర్చుకోండి. ఆ తగిన కాలమందు దేవుడు నువ్వు అడిగింది, నువ్వు కోరింది ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు. నేను అది నమ్ముతున్నాను. నాకు చేసిన దేవుడు మీకు కూడా చేస్తాడు. అలాంటి కృప మీకు తోడై ఉండాలని ఆయన మీద ఆనుకోండి, ప్రార్థించండి, అడగండి. దేవుడు మీకు దయచేసును గాక. చిన్న ప్రార్థన. ప్రభువా వందనాలు. ఈ ప్రార్థన మీరు ఆలకించండి. నీ బిడ్డలు నీ వైపు చూస్తా ఉన్నారు నాయన. తగిన కాలంలో వాళ్ళకి ఆహారం ఇవ్వండి. ఆహారం కావచ్చు, ఏ అవసరతలున్నా తీర్చండి అయ్యా, కార్యం చేయండి అయ్యా, అద్భుతాలు చేయండి అయ్యా, మేలుతో నింపండి, కృప చూపించండి. సంఘమంతటి మీ చేతికి అప్పగిస్తూ మీ నామానికే మహిమ తెచ్చుకోండి. ఎవరైనా రోగగ్రస్తులు ఉంటే ముట్టి బాగు చేయండి. ఈ దినమంతా మీ సన్నిధి ఉంచండి. యేసయ్య నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా.